ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభు నామమున వందనాలండి. అందరికీ కూడా వందనాలు. అలాగే మమ్మల్ని అందరూ కూడా ఈ విధంగా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు, ఆన్లైన్ బైబిల్ కాలేజీ డైరెక్టర్ సహోదరులు రవణి కూడా ప్రభు నామమున తెలియపరచుకుంటున్నాము. అలాగే అధ్యక్షుల వారికి, స్థానిక సేవకులందరూ కూడా ప్రభువును తెలియపరచుకుంటున్నాం. ఈ సమయంలో వాక్య పరిచర్యకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమను కలిగిన తండ్రి, మీ ఘనమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామమునకు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభు నామమున మరొకసారి మీకు స్తుతులు స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు కూడా కీర్తన ద్వారా మీ నామను స్తుతించి ఉన్నాము. అలాగే ఈ సమయంలో మీ లేఖన తెలియపరచడం సిద్ధపడి ఉండగా నిలబడి ఉన్న నాకు మీ జ్ఞానచేత నింపండి, మీ యొక్క ఆత్మ నడిపించండి. మరి ముఖ్యంగా వింటున్న ప్రతి ఒక్కరికి కూడా వినగలిగే హృదయం గ్రహించమని అనుగ్రహించమని, విత్తబోచున్న వాక్యాలు మా అందరి హృదయం కూడా ఫలింపజేసుకొని ముప్పదంతలుగా అరవదంతలుగా ఫలించి మీ నామానికి మహిమకరంగాను మీ చిత్తాన్ని నడిచే బిడ్డలుగా కృప చూపించమని, లేఖనాలు పరిధి దాటి వెళ్ళడానికి సామర్థ్యం నాకు అనుగ్రహించమని, సమస్త విషయాల్లో కూడా మీ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన క్రీస్తు ప్రభు నామంలో ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఈ సమయంలో నాకు సహోదరులు ఇచ్చిన అవకాశం దేవునికి కృతజ్ఞతలు పరుచుకుంటూ మరొకసారి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. చిన్న ఇవ్వన సమయంలో చిన్న పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందామండి. పాఠ్యాంశం పేరు బాధ్యత. బాధ్యత అనే విషయాన్ని గురించి కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాము. బాధ్యత అంటే మనందరికీ కూడా తెలుసు, పురుషుడు కుటుంబానికి పోషించే బాధ్యత పురుషుడిది. అలాగే భర్తను, పిల్లలను వారి యోగక్షేమం చూసుకునే బాధ్యత భార్యది. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడే బాధ్యత వారికి ఉంది. పిల్లల యొక్క యోగక్షేమాలు చూసుకుంటూ వారిని కావాల్సిన వాటిని కూడా ఇవ్వగలిగే బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉన్నది. కాబట్టి ఈ సమయంలో కూడా బాధ్యత అనే విషయాల గురించి లేఖనాల నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈ సమయంలో మనం చూసినట్లయితే ఆది కాండంలో మనం చదువుకున్నప్పుడు 24వ అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు అబ్రహాం గారు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాడు. అబ్రహాం గారు శారా చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే తన కుమారుడైన ఇస్సాకుకి వివాహం చేయాలని నిశ్చయించుకొని తన ఇంటి పెద్ద దాసుడైన వాడిని పిలిపించి ఆయనతో మాట్లాడిన సందర్భం మనందరూ కూడా తెలుసు. ఈ కనానీయ కుమార్తెల్లో ఎవరిని కూడా నువ్వు నా కుమారుడికి ఇచ్చి వివాహం చేయడానికి వీలు లేదు. కాబట్టి నీవు వెళ్ళి నా యొక్క రక్త సంబంధికులు, నా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి నా కుమారునికి ఒక భార్యను తీసుకురమ్మని చెప్పేసి వాళ్ళు చెప్పిన తర్వాత ఈయన బయలుదేరి వెళ్ళి లాబాను కలుసుకున్న తర్వాత వాళ్ళందరితో ముచ్చటించిన తర్వాత 24వ అధ్యాయము 41వ వచనంలో మనం చదువుకుంటే అక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఆది కాండము 24వ అధ్యాయము 41వ వచనం.
నీవు నా వంశస్థుల యొద్దకు వెళితివా, ఈ ప్రమాణ విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు.
ప్రమాణ విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు. వారు ఆమెను ఇయ్యని యెడల కూడా
వారు ఆమెను ఇయ్యనెల్లని కూడా ఈ ప్రమాణ విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను.
ప్రమాణ విషయంలో బాధ్యత ఉండదని చెప్పాను.
అంటే అబ్రహాము గారు తన దాసుని పిలిపించి ఒక బాధ్యతను అప్పగించాడు. ఏంటి? కుమారుడికి వివాహం చేయాలి. అక్కడ ఉన్నవారిలో ఎవరిని కూడా ఇవ్వడానికి వీలు అనేది లేదు. ఆయన సొంత కుటుంబం దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు వారికి చెప్పి ఈ విషయాలని, వాళ్ళు ఆమెను ఇచ్చారనుకో నీకు ఏ బాధ్యత లేదు, ఇవ్వకపోయినా సరే నీకు బాధ్యత లేదు. కానీ వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మటుకు నీదే అన్నాడు. అలాగే ఈ రోజున కూడా క్రైస్తవులముగా, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా కూడా మనందరికీ కూడా దేవుడు బాధ్యతల్ని ఇచ్చాడు. మన కుటుంబ బాధ్యత మనం ఎలాగైతే నెరవేరుస్తున్నామో అలాగే దేవుని యొక్క బాధ్యతలు కూడా, దేవుడు మనకిచ్చి అప్పగించిన బాధ్యతను కూడా మనము నెరవేరుస్తున్నామా లేదా అనేది మనల్ని మనమే ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ఉదాహరణకి పౌలు గారు పేతురు పత్రికలో అంటాడు, మీరు ప్రతి విషయంలో కూడా ఏం చేయాలంటున్నాడంటే అందరికీ లోబడి ఉండాలి అంటాడు. మీరు అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖులు నోరు మూయాలి అనే విషయం చెప్తాడు. ఎవరు అజ్ఞానంగా మాట్లాడేవారు అని అంటే పైన ఒక లిస్ట్ చెప్తాడు. మీరు అధికారులు లోబడుతున్నారు, ప్రభుత్వాలకు లోబడుతున్నారు, అలాగే అందరూ లోబడుతున్నారు కదా, మీరు అలాగే మరి దేవుని చెప్పిన మాటకు మీరు ఎందుకు లోబడతలేదు? దేవుని పని విషయంలో కూడా మీరు ఎందుకు లోబడట్లేదు? ఇప్పుడు ఎదురాడు వారికి నువ్వేం చేయాలంట? సాత్వికంతో సమాధానం చెప్పాలి. తెలియక చెప్పకపోతే బాధ లేదు, తెలిసి చెప్పకపోతే ఈ రోజున కూడా లోకంలో మనం చూసినప్పుడు క్రైస్తవ్యం అంటే ఏంటో, ఎలా జీవించాలో, ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో అన్నీ తెలుసు మనకి. అన్నీ తెలిసినప్పుడు కూడా ఎదుటివారు నడిచేటప్పుడు వారికి చెప్పడానికి ధైర్యం చేస్తారా? వాళ్ళకి చెప్తే ముందు నన్ను చూసుకోమంటారేమో, ఎందుకు వచ్చిన పోలా, చెప్పకుండా పోలా అనుకొని మనం కూడా వాళ్ళతో పాటు అవుతున్నాం. కానీ అమ్మా నేను ఈ తప్పు చేశాను కాబట్టి నువ్వు ఇది చెయ్యి మాకు, నేను ఇది చేశాను కాబట్టి నువ్వు ఇది చేయి మాకు, చేయకోకుండా దేవునికి లోబడి ఉండు, దేవుని మాటని విను అనే విషయాన్ని ఈరోజు చెప్పగలుగుతున్నామా? అందుకనే కదా పేతురు గారు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఆయన అంటున్నాడు, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
అజ్ఞానంగా మాట్లాడేవారు మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వారు నోరు మూయటం ఎవరి చిత్తమంట?
దేవుని చిత్తం. నువ్వు అనుకున్నావు నేను చెప్పకపోతే నాకేమైందని, కానీ దేవుని చిత్తం కాబట్టి నువ్వేంటంటే మేలు, కింద ఫుట్ నోట్లో ఏమంటే మేలు చేయాలి అన్నాడు. అంటే నువ్వు అతనికి చెప్పటం వలన అతను కానీ ఆమె కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పటం వలన వాళ్ళు ఏం చేస్తారంటే, దేవుడు ఒక వాళ్ళ హృదయం తెరిచనుకోండి మారు మనసు పొందుతారు. మారు మనసును పొంది దేవునికి దగ్గర అవుతాడు. మనం పాత నిబంధనలో కూడా చదువుకున్నప్పుడు ఒక కాపరి అంటే ఒక యుద్ధ సైనికుడు కాపలాదారున్న ఆయన యుద్ధం సన్నిహాలు కనబడినప్పుడు ఆయన ఏం చేయాలి? బోరోదాలి. బోరుది యుద్ధానికి మన మీదకి వస్తున్నారు కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి చెప్పమంటాడు. ఒకవేళ ఆయన అలా చెప్పినా కానీ మేలుకొనకుండా ఏదైనా ఆపద వచ్చి చనిపోయారు అనుకోండి, అతనికి బాధ్యత ఉండదు. కానీ ఈ కాపలదారుడు అది చెప్పుకోకుండా ఈయన మెదలుకొని ఉన్నాడు అనుకోండి, వాళ్ళు వచ్చి యుద్ధం చేసి వాళ్ళని చంపారు అనుకోండి, వాళ్ళందరి గురించి కూడా ఈయన లెక్క అడుగుతానే చెప్పారు. మరి ఈ రోజున మనకు కూడా అదే చెప్పాడు కదా దేవుడు, నీ సహోదరుని గురించి నేను లెక్క అడుగుతానని చెప్పాడుగా, నీ సహోదరి విషయంలో నేను లెక్క అడుగుతానని చెప్పాను కదా. మరి మనకు బాధ్యత ఉందా? మరి ఆ విషయంలో ఉండాలి కదా. చెప్తాం మనం అన్నిటికీ తలకాయ చెప్తాం, అవునని అవునంటాము, అన్నీ చెప్తాం. మరి మనకు బాధ్యత ఉండాలి కదా. ఆనాడు అబ్రహం యొక్క దాసుడు ఎంత కష్టమైనప్పుడు కూడా వెళ్ళి తన యజమాని చెప్పిన పనిని నెరవేర్చాడు. మరి ఈనాడు క్రీస్తు ప్రభువు మనకి యజమాని కదా, మనం ఆయన పనివారం కదా, మరి మనకు ఆ బాధ్యత ఉంది కదా. కాబట్టి మన యొక్క బాధ్యతను మనం నెరవేర్చాలి. ఎందుకంటే లోకంలో దేవుడు మనకు గొప్ప ఉన్నత స్థానాన్ని ఇచ్చాడు. ఏమంటాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటాడు, మీరందరూ కూడా ఎలా ఉన్నారంటే జీవవాక్యాన్ని చేత పట్టుకుని ఉన్న జీవజ్యోతుల వలె కనిపిస్తున్నాం అని అంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుంచి 16 వచనం మనం చదువుకున్నట్లయితే, ప్రతి ఒక్కరిని కూడా
మీరు మూర్ఖమైన వచకము మధ్య
మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను, సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
నిరపరాధులను, నిష్కళంకులను, అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సణుగులను, సంశయములను మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మీరు జీవవాక్యము చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనపడుచున్నారు.
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు మీరు.
అందువలన
చాలండి. అక్కడ ఏమంటున్నారు? మీరు మూర్ఖమైన వక్రజన మధ్యలో ఉన్నారు. ఎక్కడున్నామంటే మూర్ఖమైన వక్రజన మధ్యలో ఉన్నాము. మనం చెప్పిన వాడు ఎవరైనా అంటారా? ఇందరు బాధ్యత చెప్పాం కదా, అదే బాధ్యత ప్రకారంగా ఎవరైనా కానీ తప్పు చేసినప్పుడు తమ్ముడు నువ్వు చేసి తప్పుడు అని తప్పు అని చెప్పావు అనుకోండి, ముందు నీది నువ్వు చూసుకొనే అంటాడు. మర్యాదగా ముందు నీది నువ్వు చూసుకొనే అంటాడు. అయ్యా నేను ఈ తప్పు చేశాను కాబట్టి చెబుతున్నా నేను, నీ ఇష్టం, నువ్వు విన్నావు అనుకో నీకే మంచిది అని చెప్పాడు అనుకోండి, అతను మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
ఒక చెడు వ్యసనం ఉన్నా కానివ్వండి, మందు తాగేవైనా కానివ్వండి, బీడీలు సిగరెట్లు తాగేవైనా, గుట్కా తినైనా కానీ, కొంతమందికి ఒక వయసు వచ్చిన తర్వాత అది అలవాటు వలన కొంతమందికి ఈ బొగ్గలు తినేసి క్యాన్సర్ వచ్చి ఎన్ని ఆపరేషన్ చేసి ఉంటాయి. అతను వేరే అతను అంటే ఇంకొక అతను లాంటి నాలాంటి యవనస్తుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు తింటున్నావు, నేను గుట్కా తిన్నా, తిని నా జీవితం అలా పాడు చేసుకున్నా, నువ్వు అలా తినమాకు అని చెప్పాడు అనుకోండి, ఆలోచన చేస్తాడు చేయడా? చేయకపోతే ఆడు మూర్ఖుడు, మనం చేయగలిగింది ఏం లేదు. నువ్వు చెప్పావనుకో అతను మార్చుకుంటే అతని ఇష్టం, అది అతను బాగుపడతాడు. అలాగే సత్యం ఎరిగిన మనము, జీవవాక్యాన్ని పట్టుకున్న మనము, క్రీస్తుని ఎరిగిన మనము, క్రీస్తు సంఘంలో ఉన్న మనము, ఆయన రాజ్యంలో ఉన్న మనము ఈ సత్యాన్ని వెలుపల వారికి తెలియజెప్పాల్సిన బాధ్యత మనకుంది కదా. అమ్మా నువ్వు వెళ్ళేది నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావు, కానీ వాక్యం ఎలా చెబుతుంది? అయ్యా నువ్వు వెళ్ళేది కరెక్ట్ అనుకుంటున్నావు, కానీ వాక్యం అయితే మనకి ఎలా తెలియపరుస్తుంది? ఒకసారి ఆలోచించేయి. లేకపోతే ఒకసారి నువ్వు రా, మా దగ్గరికి రా, సహా ఒకసారి కూడికి రా, ఒక క్లాసుకి రా, వచ్చి విను అనే ఒక ఆలోచన మనకి మనం అతనికి వ్యక్తపరిచాం అనుకోండి, ఒకసారి కాకపోతే రెండోసారి అయినా అతను వింటాడు. వినకపోతే ఆయన ఇష్టం, చెప్పకపోతే బాధ్యత మటుకి మనదే, చెప్తే మనకే బాధ్యత ఉండదు. కనుక మన బాధ్యతను మనము నెరవేర్చాలి. ఎందుకంటే దేవుడికి మనకు గొప్ప బాధ్యతను అప్పగించాడు. మూర్ఖమైన ఒక్కరి జనం మధ్య ఉన్న మనము, మనం జీవవాక్యం చేత పట్టుకున్న వారు పట్టుకుని ఉన్నాము. అందరితో నువ్వు ఒకళ్ళంటే కుదరదు, నువ్వు అందరిలో ఒకళ్ళలాగంటే కుదరదు. అందరిలో ఒక ప్రత్యేకత అనేది నీకు ఉంది, అది దేవుడు నీకు ఇచ్చాడు. లోకంలో సామెత ఉంటుంది, నలుగురితో నారాయణ కులంతో గోవింద అంటారు, అవునా కదా? నలుగురితో నారాయణ అంటే కులంతో గోవింద అనాలంట. అది మనకెందుకు వచ్చి ఇచ్చింది? నువ్వు అలాగుంటే కుదరదు. నువ్వు అందరిలో ఉన్నప్పుడే కూడా నీ ప్రవర్తన, నీ మాట, నీ బిహేవియరు, నీ చూపు, నువ్వు మాట్లాడే విధానం మొత్తం కూడా అలా నీ డ్రెస్సింగ్ సెన్స్ సహా మొత్తం హెయిర్ స్టైల్తో సహా ఎలా ఉండాలి, డిఫరెంట్గా కనిపించాలి. బా అలా కనపడాలి మనం కూడా, బా అలా ఉండాలని మనం కూడా అనేటట్లుగా మన ప్రవర్తన కానీ మన బిహేవియర్ కానీ ఉండాలి. మరి అదే కదా దేవుడు కూడా కోరుకునేది. మీరు లోకంలో ప్రత్యేకంగా ఉన్నారు, ప్రత్యేకించబడ్డవారు కాబట్టి మీరు ఎలా ఉండాలి, ప్రత్యేకంగా ఉన్నారు కదా చెప్పింది ఆయన. మరి ఆయన చెప్పాడు, మన బాధ్యతను మనం నెరవేరుస్తున్నాం లేదనేది మనమే ప్రశ్న వేసుకున్నాం అనుకోండి, మనకే అర్థమవుతుంది అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం కూడా మనకే తెలియపరుస్తుంది. అందుకని దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు అపోస్తులతో పాటు అందరికీ కూడా ఒక బాధ్యతను అప్పగించాడు. మనందరూ తెలిసిన విషయమే. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి మనం 20 చదువుకుంటే అందరికీ చెప్పాడు కదా, పైన ఆకాశం ముందు కింద భూమి మీద నాకు సర్వాధికారం ఉంది కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తనే ప్రకటించండి. ఆయన్ని చెప్పిన తర్వాత ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అంటాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు. నేను మీకు ఏ సంగతిని ఆజ్ఞాపించను అనే మాట కూడా వాడతారు ఇక్కడ ప్రభువారు. నేను మీకు ఏ సంగతిని ఆజ్ఞాపించనో వాటన్నిటిని కూడా వారు కూడా గైకొనేట్లు వారికి నేర్పించాలి. నువ్వు విన్నా నేర్పించుకోకుండా నీకు వచ్చి నేను నేర్పిస్తే అట్లా కుదురుతుంది?
ఈ రోజుల్లో మాటలు కూడా, దేవుని వాక్యం కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో, బైబిల్ ఏదైతే తెలియపరిచిందో అది చెప్పట్లేదు. నీకు నచ్చింది, ఈయనకు వచ్చిందే చెప్తాడు తప్ప అది వాక్యానుసారమైనదని చెప్పట్లేదు. అలాగైతే ఎట్లా కుదురుతుంది? అక్కడ ఆయన ఏం చెప్పాడు? నేను మీకు ఏ సంగతి అయితే ఆజ్ఞాపించానో వాటన్నిటిని కూడా వారు కూడా గైకొనేటట్లుగా వారికి నేర్పించాలి. నేర్పించవలసిన బాధ్యత మనందరికీ కూడా ఉన్నది. కనుక మొదటిది ఏంటంటే బాధ్యత విషయంలో మన బాధ్యత ఏంటంటే నేర్పించాలి, ఇతరులకు మనం మాదిరికరంగా ఉండాలి. రెండో విషయం వచ్చేసరికి ఓర్పు ఉండాలి. మనకు లేనిదే అది ఇంకేడ నుంచి వస్తుందయ్యా అంటే నేను చెప్పగలిగింది ఏం లేదు. మనకు లేనిదే అది ఏంటిది? ఓర్పు. కూరలో ఉప్పు తక్కువైతే పళ్ళు ఆడకెళ్ళిద్ది, వంట చేసేటప్పుడు నూనె లేదంటే గిన్నె ఆడకెళ్ళిద్ది దాకా, అంతే కదా. మరి మనకే ఓర్పు లేదు. మరి ఇక్కడ ప్రభువారుడు మీరు ఓర్పు కలిగి ఉండాలి అనే విషయాన్ని కూడా మనకి తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే ఓర్పు విషయంలో కూడా దేవుడు మన పట్ల ఒక విధానాన్ని కలిగి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం మనందరికీ కూడా తెలియపరుస్తుంది. ఏంటి అని మనం చూసినట్టయితే, అక్కడ మనం చూసినట్టయితే మనకి ఓర్పు అవసరం ఉందనే విషయాన్ని హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయము 36వ వచనం కనుక మనం చదువుకుంటే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 36వ వచనము, మీరు దేవుని చిత్తము నెరవేర్చువారే వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమయ్యి ఉన్నది. ఓర్పు అనేది చాలా అవసరం. ఓర్పు కలిగి ఉండాలి. అబ్బో, నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళాను, యూత్ క్లాసులకి వెళ్ళాను, సేవకుల క్లాసులకి వెళ్ళాను, అందరి క్లాసులకి వెళ్ళాను, అదిగో ప్రభు వస్తాడు, ఇదిగో ప్రభు వస్తాడు అన్నారు, మాకు అది జరిగింది ఇది జరిగింది అన్నారు, ఏం జరగదు, ఇంక నేను ఎందుకు వెళ్తాను అని చెప్పేసి నువ్వు లాస్ట్లో చదువులు పడ్డావు అనుకో, చేయగలిగింది ఏమీ లేదు. నువ్వు అనుకున్న గడియలోనే ఆయన వస్తాడు, నువ్వు ఊహించిన సమయంలోనే ఆయన వస్తాడు. ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలన్నాడు ఆయన? చెప్పాడు కదా, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం ఏమన్నాడు ఆయన? 10 దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. మరి ఎప్పటి వరకు ఓర్పు కలిగి ఉండాలి మనం? మనం మరణం వరకు ఓర్పు కలిగి ఉండాలి. ప్రభు వారు కూడా చెప్పాడు కదా, నీ సహోదరుడు నీ ఎలా తప్పిదం చేస్తే ఎన్ని మార్లు అంటే 7 మార్లు అంటే 7 మార్లు కదా, 70 ఏళ్ళ మార్లు మటుకు చెప్పాను. అంటే నీ జీవితాంతం కూడా అతన్ని క్షమిస్తున్నాడు. అంటే మనము కూడా ఓర్పు అనేది బ్రతికినంత కాలం కూడా ఓర్పు అనేది చాలా అవసరము. ఈ రోజుల్లో చాలా మన సందర్భంలో కొన్ని కుటుంబాల్లో కానీ కొన్ని సందర్భాలు చూస్తున్నట్లయితే యవనస్తులు బాగానే ఉంటున్నారు, యవనస్తులు అందరూ బాగానే ఉంటున్నారు. కానీ నడి వయసులో ఉన్న వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఓర్పు ఉండట్లా. ఏదైనా చెప్పినప్పుడు పిల్లల మాట వినకపోతే తల్లిదండ్రులకు ఓర్పు ఉండట్లా, ఏదో కొట్టేస్తున్నారు, ఏ పడితే అనేస్తున్నారు. మరి మనకే ఓర్పు లేకపోతే మరి మన పిల్లలు ఎలా ఉంటారు ఓర్పు కలిగి?
కాబట్టి మనకి ఓర్పు అవసరమై ఉన్నది అనే విషయాన్ని కూడా అక్కడ దేవుని యొక్క వాక్యం కూడా మనకి తెలియపరుస్తుంది. అందుకనే పౌలు గారు కూడా అంటాడు, మీరు దేవుని పని విషయంలో కూడా సేవకులైనా కానివ్వండి, విశ్వాసులైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, దేవుని పని విషయంలో కూడా మనం ఎలా ఉండాలంటే ఓర్పు కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం కనుక మనం చదువుకున్నట్టయితే ఆయన ఏమంటాడు, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అంటాడు. ఎప్పటికీ కూడా నువ్వు ఎంతకాలం బ్రతికుంటావు అంతకాలం వరకు కూడా ఏం చేయాలంటే ప్రభు కార్యాభివృద్ధి యందు ఆయన పని యందు నువ్వేం చేయాలంటే బాధ్యత కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో ఆ విషయాన్ని మనం చదువుకుంటూ ఉంటాము. ఆసక్తి కలిగి ఉండాలి.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును
స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైయుండుడి.
ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అనే విషయాన్ని అక్కడ ఆయన తెలియపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక మనము కూడా ఆసక్తి కలిగి ఓర్పు కలిగి ప్రభు పనిలో, అంటే సేవకులకైతే సువార్త పనిలో, విశ్వాసులకైతే సంఘ పరిచర్యలో కానివ్వండి, మన కుటుంబ విషయాల్లో కానివ్వండి, మనము ఆసక్తి కలిగి ఓర్పు కలిగి ప్రభు పని చేస్తూనే ఉండాలి. మన బాధ్యతను మనము నెరవేర్చేవారిగా ఉండాలి. అలాగే ఎప్పుడైతే నువ్వు నెరవేరుస్తానికి నువ్వు ఓర్పు కలిగి సహనం కలిగి నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు కూడా నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో కనుక మనం చదివినట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన చేతి కింద ఎలా ఉండాలంట? దీన మనస్కులై ఉండాలంట. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మరి దీన మనసు రావాలంటే ఎలా, ఎప్పుడు వస్తే? ఓర్పు ఉంటేనే వచ్చింది. మనం ఆసక్తితో పని చేస్తేనే మనకు అది కలుగుతుంది. కనుక మనకి బాధ్యత ఉంది. దేవుడు మనకు ఒక బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యతలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి యొక్క సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి, వృత్తిని బట్టి, మన పనిని బట్టి ఆ బాధ్యతలన్నిటి కూడా నెరవేర్చవలసిన బాధ్యత మనకి ఉంది. అన్నింటికంటే ప్రాముఖ్యంగా ప్రభు పనిలో, సంఘములో, సేవకుడిగా పరిచర్యలో, విశ్వాసులుగా సంఘములో, సహోదరుల పట్ల మన బాధ్యత ఏముందో ఆ బాధ్యతను మనం నెరవేర్చేవారిగా ఉండాలి. గలతీ పత్రికలో అంటాడు, విశ్వాస గృహం చేరిన వారి యెడల మరీ అత్యధిక అలాగూ చేయండి అంటాడు. అంటే సహాయం చేసే విషయంలో కూడా నువ్వు బాధ్యత కలిగి ఉండాలి. ఎవరి పట్ల? సహోదరుల పట్ల, బయట వారి పట్ల ఎలాగైతే ఉన్నావో అంతకంటే ఎక్కువగా విశ్వాస గృహానికి చేరిన వారి పట్ల నువ్వు ఎక్కువగా ఉండాలి అంటాడు. విశ్వాస గృహం అంటే సంఘంలో చేరిన వారి పట్ల ఇంకా ఎక్కువ ఆసక్తి కలిగి మనము వారికి పని జరిగించేవారుగా, మనం సహకరించేవారుగా ఉండాలి అనే విషయాన్ని అక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. చివరిగా మూడోదిగా ఇంకోటి ఏంటంటే, ఒకటి, బాధ్యత కలిగి ఉండాలి. ఆ బాధ్యత విషయంలో మనం ఏంటంటే దేవుని పనిని సంపూర్ణంగా నెరవేర్చాలి. దేవుడైతే చెప్పాడో ఆ పనిని మనము ఓర్పు కలిగి సంతోషం దాన్ని చేయాలన్నాడు. రెండోది, ఓర్మి అవసరమై ఉంది మనకి, ఓర్పు అవసరం. మూడోది, నువ్వు ఈ రెండింటిని కూడా, అంటే ఇవే కాదు, దేవుడు మనకి ఏ పని అయితే చెప్పాడో, ఏ బాధ్యత అప్పగించాడో ఆ బాధ్యతను ఇష్టపూర్వకంగా చేయాలి. ఏం చేయాలంటే ఇష్టపూర్వకంగా చేయాలి. ఇష్టం లేకుండా చేసామనుకోండి, దానికి ప్రయోజనం కూడా ఉండదు. మన వాళ్ళందరూ అంటారు, ఇష్టంతో పెడితే చేదు కూడా తీయగా ఉంటుందంట. అది ఇష్టం లేకుండా పెడితే తీపి కూడా చేదుగానే ఉంటుంది. కాబట్టి దేవుని పని విషయంలో కూడా ఒక బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా. ఆ బాధ్యతను నువ్వు ఓర్పు కలిగి ఇష్టంతో చేయాలి. భర్తకి వండి పెట్టడం ఎవరి బాధ్యత? భార్య బాధ్యత. వేడి నీళ్ళు అంటే ఇప్పుడు లేవనుకోండి, మా చిన్నప్పుడు ఉండేవి. చక్కగా ఆయన వచ్చే టయానికి వేడి నీళ్ళు కాసి, వేడి వేడి అన్నం వండి, చక్కగా ఆయన స్నానం చేసేటప్పుడు కండవ టవల్ అక్కడ, లింగి టవల్ అక్కడ వేసి, ఆయన వచ్చేసరికి సాపేసి, పేటేసి, భోజనం రెడీ అన్ని పెట్టేసి చక్కగా కూర్చొని అందరు కలిసి తినేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదనుకోండి, అదంతా రివర్స్ మొత్తం. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ రోజుల్లో చేసేవాళ్ళు అలా లేదండి, ఇష్టపూర్వకంగా చేయట్లా. ఒక కార్యక్రమానికి వెళ్ళండి, దేవుని పని కాడ అంటే సంఘ కార్యక్రమం ఉందనుకోండి, ఇష్టపూర్వకంగా ఎంతమంది వస్తున్నారు? ఒకసారి మనం ప్రశ్న వేసుకుందాం, ఎవరిని అడగొద్దు, నన్ను నేనే అడుగుకుంటున్నా. క్లాసులు ఉంటాయి, ప్రతిరోజు క్లాసుకి వెళ్ళాలి, ఇష్టపూర్వకంగా ఎన్నిసార్లు వెళ్తున్నా నేను? నన్ను నేను ప్రశ్న వేసుకోవాలి. దానికి నేను దేవునికి బాధ్యత, నా దేవుడికి బాధ్యత లెక్క నేను అప్పగించుకోవాలి. అలాగే మనం కూడా, మీరు కూడా ఈరోజు క్లాస్ ఉంది, సమయం ఎన్నికి మనం వెళ్ళాల్సిన బాధ్యత మనకే ఉంది. దాన్ని ఇష్టపూర్వకంగా జరిగించుకొని ఎంత తొందరగా వస్తున్నాం మనము? అది మనం చదువుకుంటే ఎఫెసీ పత్రికలో పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దానికి రిఫరెన్స్ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 6-7 వచనం కనుక మనం చదువుకుంటే, నువ్వు ప్రభుత్వానికి, నీ యజమానులకి, అధికారులకి ఎలాగైతే లోబడి ఇష్టపూర్వకం చేస్తావో, మనుషులకు చేసినట్లుగా కాకుండా దేవునికి కూడా ఇష్టపూర్వకంగా నువ్వు సేవ చేయమంటావు. ఇష్టపూర్వకంగా నీ పనిని జరిగించు. దేవుని పని నువ్వు ఇష్టపూర్వకంగా చెయ్యాలి. నువ్వు ఇష్టపూర్వకంగా చేసావనుకో, దేవుడు నీకు తగిన సమయమందు జీతాన్ని ఇస్తాడు. తగిన సమయమందు నీ పనికి ఫలితాన్ని ఇస్తాడు. తగిన సమయమందు నీ కష్టాన్ని ఆయన ఆనందంగా మారుస్తాడు. నువ్వు ఇష్టపూర్వకంగా చేయలేదనుకోండి, నువ్వు చేస్తానే ఉంటావు, నువ్వు విసుక్కుంటానే ఉంటావు. దేవుడు కూడా ఏం చేస్తాంలే అనుకుంటాడు. మనందరూ తెలుసు కదా, ఇశ్రాయేలు అందరూ అరణ్యంలో సనుక్కుని ఏమైపోయారు? అందరూ కూడా రాలిపోయారు. దాన్ని పౌలు గారు మనకి జ్ఞాపకం చేశాడు. మీరు సనగమాకండి, అనేకులు సనిగి సంహారకుని చేత నశించిపోయారమ్మా, మీరు అలా ఉండమాకండి అని చెప్పేసి పౌలు గారు మనందరికి కూడా జ్ఞాపకం చేశాడు. మనము కూడా ఎక్కడ సనిగినప్పటికి కూడా అసలు ఎక్కడ సనగొద్దు. ఇక మరి ముఖ్యంగా దేవుని పని విషయంలో సనగకోకుండా ఇష్టపూర్వకంగా రండి. ఇష్టపూర్వకంగా వచ్చామనుకోండి, దేవుని వాక్యం విత్తబడినప్పుడు లూదియ యొక్క హృదయం దేవుడు ఎలాగైతే తెరిచాడో అలాగే దేవుడు మన హృదయాన్ని తెరుస్తాడు. మన కుటుంబంలో కూడా దేవుడు ఆనందాన్ని విరజిమ్ముతాడు. అది మన యొక్క దేవుడు మన బాధ్యత మనం నెరవేరిస్తే ఆయన బాధ్యత ఆయన నెరవేరుస్తాడు. అందుకనే ఆయన ప్రభువారు కూడా ఒక మాట జ్ఞాపకం చేశాడు. చివరిగా ఆ వచనం చదువుకుని మనం ముగించుకుందాము. పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కొరింథీ రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం కనుక మనం చదువుకుంటే, ఈ జీవిత కాలము మటుకే క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే కూడా ఏమవుతామండి? దౌర్భాగ్యులమై ఉంటాము. మాకు సహోదరులు రాజకుమారి చెబుతాడు, దరిద్రుడికి దౌర్భాగ్యుడికి ఉన్న డిఫరెన్స్ చెబుతాడు. అది నాకు చాలా ఇష్టం ఆ మాట. నాకు ఇప్పటికీ గుర్తుంది. ఫస్ట్ మా క్లాస్లో చెప్పాడు, నాకు ఇప్పటికీ గుర్తుంది అది. ఏమి లేని దరిద్రుడు, దౌర్భాగ్యుడు అన్నీ ఉంటాయి, చేయలేడు. మరి ఈ రోజున దేవుడు మనకేమన్నా లోటు చేశాడా? ఉండటానికి ఉంది, తినటానికి ఉంది, కష్టపడి చేసుకునే సామర్థ్యాన్ని ఇచ్చాడు, అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు మనకి. మరి దేవుని పని చేయడానికి మనకేంటండి? దేవుని బాధ్యత నెరవేర్చడం మనకేంటండి? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి దేవుడు మనకిచ్చిన బాధ్యతను నెరవేర్చాలనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ఇప్పటి వరకు కూడా బాధ్యత అనే విషయం మనం చూసుకున్నాము. అబ్రహాం గారు తన దాసుడికి ఒక బాధ్యతను అప్పగించాడు. ఆయన దాన్ని చక్కగా నెరవేర్చుకున్నాడు. అలాగే దేవుడు మనకు ఒక బాధ్యతను అప్పగించాడు. ప్రభువారు మన బాధ్యతను కూడా.